ఆమంతు అలైకా తవక్కల్తు వ అలా రిజ్కికా అఫ్తర్తు ఫతకబ్బల్ మిన్నీ. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. ముస్లిమ్స్ అందరికీ కూడా ఎంతో పవిత్రమైన మాసము. ముస్లిమ్స్ ఒక్కరికే కాదు, మొత్తము యావత్ మానవాళి అందరికీ కూడా ఎంతో పవిత్రమైన మాసము ఈ రంజాన్ మాసము. మరి ఎంతో కఠోరమైన ఉపవాసం చేస్తూ ఉదయం నుంచి కూడా ఒక చుక్క మంచినీళ్ళు కూడా తాగరు, కనీసం ఉమ్ము కూడా మింగరు. మరి అలాంటిది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా ఎంతో ఘనంగా మరి ఈ ముప్పై రోజులు పాటు కూడా ఈ రంజాన్ మాసం అంతా కూడా కఠోరమైన దీక్ష చేస్తారు. మరి ప్రతి ముస్లిం సోదరుడు కూడా తమ సంపాదించిన దాంట్లో రెండున్నర శాతం రెండున్నర శాతము పేద ప్రజల గురించి ఖర్చు చేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా.
హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒకవైపు ముస్లిం అనేవాడు ప్రతిరోజు ప్రతి క్షణం తన దేశభక్తిని చాటుకోవాల్సిన పరిస్థితి దాపురించినప్పటికీ దేశంలో ఉన్న దాదాపుగా అధికారంలో ఉన్న పార్టీలన్నీ ముస్లింలకు వ్యతిరేకంగా ఏ బిల్లు వచ్చి అటువంటి యాక్ట్ పార్లమెంట్లో తెచ్చినప్పుడు దక్షిణ భారతదేశంలో ఎన్నో పార్టీలు దాన్ని వ్యతిరేకించినప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లింల పక్షాన పోరాడే ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ముస్లింలకు ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా అండగా ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత సామరస్యానికి విఘాతం కలిగించే ఏ చర్యనైనా అందరినీ కలిపి అడ్డుకుంటాం. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్న నినాదానికి అటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని ఒకటి మాత్రమే ముస్లింల ప్రయోజనాలకి ఎటువంటి భంగం కలిగించామని చెప్పి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ఓటు వేసిన ఏకైక పార్టీ వైఎస్.